34 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లోని 607 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది కదా, దానికి సంబంధించిన దరఖాస్తుల తేదీల్లో మార్పులు అయితే చేశారు. యాక్చువల్లీ ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఏమి ఇచ్చారంటే 10వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు అప్లికేషన్లు చేసుకోవచ్చు అని ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా వెబ్సైట్లో అప్డేట్ కాలే. సో దాన్ని మళ్ళా అప్డేట్ చేస్తాము, ఎక్స్టెండ్ చేస్తున్నాం డేట్ అని 20వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు దానికి సంబంధించిన డేట్లను ప్రకటించారు. ఎందుకోసం ఇచ్చారంటే డాక్టర్ల విజ్ఞప్తి మేరకు. డాక్టర్లు అడిగిరంట, అసలు వాళ్ళకి ఏం అవసరం ఉండి అడిగిరంటే వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడానికి మా దగ్గర సర్టిఫికేట్స్ లేవు, అవి తీసుకోవడానికి మాకు కొంత టైం కావాలన్నప్పుడు ఆ విధంగా ఆ డాక్టర్ల విజ్ఞప్తి మేరకు ఈ డేట్ని అయితే ఎక్స్టెండ్ చేసారు. 20 తారీఖు నుంచి 27వ తారీఖు వరకు ఎక్స్టెండ్ చేసారు, చేంజ్ చేసారు. ఇంకో కొన్ని విషయాలు ఉన్నాయి చూడండి. దరఖాస్తు సమయంలో బోర్డు వెబ్సైట్లో అన్ని సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాలి. ఈ అన్ని సర్టిఫికెట్లలో కొన్ని మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్కి సంబంధించిన సర్టిఫికేటు, కుల ధృవీకరణ పత్రం తదితర సర్టిఫికేట్లు తెచ్చుకోవడానికి కొంత సమయం కావాలని డాక్టర్లు విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో ఈ నిర్ణయం బోర్డు తీసుకున్నది. సో అన్ని సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది అనేది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. 20 తారీఖు నుంచి 27వ తారీఖు వరకు అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకేమైనా విషయాలు కావాలంటే కామెంట్లో అడగండి. Thank you.